గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. ఇది Singareni Collieries Workers Union A I T U C ఆఫీస్లో. వాస్తవానికి ఇంతకుముందే మన మల్లేష్ గారు చెప్పినట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరి వాడు. మరి అందరినీ కాపాడే రకంగా చట్టాలు చేసి ఈరోజు భారతదేశానికి ఒక దిక్సూచి చూపించిన మహా వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఎన్నో హక్కులను కల్పించి తన కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి ప్రజల కోసం ఆహర్నిశలు కృషి చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి ఆశయాలను కొనసాగిద్దామని నినాదాలు ఇవ్వడం జరిగింది. ఆశయాలను కొనసాగించడం కాదు, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అనే నినాదం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు డెబ్బై ఆరు సంవత్సరాలైనాయి కావచ్చు స్వాతంత్రం వచ్చి, కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత మరి ఇప్పుడున్న పరిస్థితి అయితే ఇప్పుడు రాలేదు. గతంలో రకరకాల ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ ఈ పది సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ను జయంతి వర్ధంతికే గుర్తు చేసుకోకుండా రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి గుండె తట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్కొక్క హక్కు కూడా కొడుతుంటే ఓహో రాజ్యాంగంలో బాబాసాహెబ్ మనకి హక్కు ఇచ్చిండ్రు అన్నట్టుగా. గతంలో ఎవరికీ తెలియదు అసలు రాజ్యాంగం అంటే, ప్రియాంబుల్లో ఏముంది అనేది తెలియదు. ఈరోజు మనకు స్వేచ్ఛ ఇచ్చే హక్కులు ఆర్టికల్ పంతొమ్మిది గురించి దాని సెక్షన్లు సబ్ సెక్షన్లు తెలిసిపోయినాయి. ఆర్టికల్ ఇరవై గురించి దాని సెక్షన్లు సబ్ సెక్షన్లు కూడా చదువుతున్నారు. అంటే పరిస్థితి ఆ రకంగా వచ్చింది. ఆ రోజు ఏ అంటరాని తరాన్ని నిర్మూలించడానికి ఏ కుల వ్యవస్థకు పోరాటం చేసిన వ్యతిరేకంగా అవన్నీ మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు చూస్తున్నాం మనం కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా తెలిసి తెలియక చిన్న పిల్లలు కుండలో నీళ్లు తాగితే టీచర్లు కొట్టి చంపిన ఘటన మన కళ్ళ ముందు ఉంది. అంటరాని వాడని ఒక వ్యక్తి గుర్రం మీద ఊరేగింపుగా వెళ్తే నువ్వు గుర్రం మీద ఊరేగింపుకి వెళ్తావా, నువ్వు దళితుడివి అని చెప్పి కొట్టి సంగ కొట్టిన సంఘటన ఉన్నాయి. చెరువులో స్నానానికి వచ్చిన మహిళలను కూడా కొట్టి చంపిన సంఘటనలు మనం చూస్తున్నాం. అసలు మనము దేశం ముందుకెళ్తుందా మళ్ళీ వెనక్కి వెళ్తుందా? మరి బాబాసాహెబ్ రాజ్యాంగం ఇచ్చింది మనల్ని కాపాడుకోవడానికి. ఆ రాజ్యాంగం అమల్లో ఉండగానే ఈ రకమైనవి జరుగుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టుగా రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు బ్రిటిష్ వాడిచ్చినప్పుడు కార్మికులకు కాపాడుకుంటూ రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులు కూడా ఆ లేబర్ చట్టాలను, కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు చేసిన తర్వాత ఇంకా రాజ్యాంగం ఎక్కడ అమల్లో ఉంది? ఒక్కొక్కటిగా పోతుంది. ఇండైరెక్ట్గా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ పూర్వకాలంలో ఉన్న బానిస వ్యవస్థను తెచ్చి అడ్డా కూలీలుగా మార్చి డబ్బున్నవాడు మనుషుల్ని కొనుక్కు వెళ్ళి బానిసల్లాగా పశువులను కట్టేసి కట్టించి పని చేసుకునే విధానం వస్తుంది. కాబట్టి మనం ఇప్పటికైనా మన లోపాలను, మనలో ఉన్న ఏవైతే ఆలోచన విధానాలను పక్కన పెట్టేసి ఈ